సర్పవరం జంక్షన్లో రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దగ్ధం చేసి ఆందోళన చేపట్టిన కాకినాడ రూరల్ బీజేపీ నాయకులు. లోక్సభలో ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి రాహుల్ గాంధీ నరేంద్ర మోదీని ఉద్దేశించి బీజేపీ పార్టీ, ఆర్ఎస్ఎస్ హిందూ మతం పేరుతో ద్వేషాన్ని వ్యాప్తి చేస్తున్నారని పలకటం సమంజసం కాదని, ఆ వ్యాఖ్యలకు క్షమాపణలు చెప్పాలని బీజేపీ జిల్లా మీడియా ప్రతినిధి తుమ్మలపల్లి నాని, జిల్లా ప్రధాన కార్యదర్శి కాళ్ల ధనరాజు పేర్కొన్నారు. బుధవారం నాడు కాకినాడ రూరల్ మండలంలోని సర్పవరం జంక్షన్ వద్ద భారీ ఎత్తున నిరసనలు చేపట్టి రాహుల్ దిష్టిబొమ్మను దగ్ధం చేసి బహిరంగ క్షమాపణలు చెప్పాలని నినాదాలు చేశారు.
చెప్పాలి రాహుల్ గాంధీ చెప్పాలి.
రాహుల్ గాంధీ గారు ఇవాళ నరేంద్ర మోడీ గారికి విమర్శించడానికి తగిన స్థాయి అయితే కాదు. 60-70 ఏళ్ళుగా పాలించి మీరు దేశానికి ఏం చేశారో ఒకసారి మీరు తెలుసుకుని మాట్లాడితే బాగుంటుంది. నరేంద్ర మోడీ యొక్క పాలన, నరేంద్ర మోడీ యొక్క విధానాలు, విధులు మీకు తెలియని ఏం కాదు. ఎన్నో దేశాలు ఇవాళ భారతదేశం వంక చూడటం మొదలుపెట్టింది. మీరు చేసినప్పుడు భారతదేశం ఎక్కడుందో తెలియదు. ఇప్పుడు కులాలు మతాలు రెచ్చగొడుతూ ఈ దొంగ పాలన దొంగ పద్ధతులే చేశారు తప్ప ఏనాడు దేశాన్ని సక్రమంగా పాలిందామన్న ఆలోచన మీ ఫ్యామిలీలో ఎవ్వరికీ తగలేదు. అలాంటప్పుడు ఇవాళ నరేంద్ర మోడీ పాలన మీ పేరెట్టే పద్ధతులు అయితే కరెక్ట్ కాదు. ఈ విధమైన యాక్షన్ మానుకోవాలి. నరేంద్ర మోడీ పేరు పెట్టడానికి ఈ భూలోకంలోనే ఎవ్వరూ కూడా సరిపో.
కాంగ్రెస్ ప్రభుత్వంలో 1995లోని ఎమర్జెన్సీ పెట్టి తర్వాత సిక్కులు ఉచ్చుకోత ఇవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగినాయి. అలాంటి పార్టీ నుంచి వచ్చిన రాహుల్ గాంధీ ఈ రోజు మోడీ గారిని అంటున్నారు. మోడీ గారు ఎన్నో అభివృద్ధి చేశారు. ప్రపంచంలోనే ఒక నెంబర్ 2 స్థానంలో మన ఇండియా ఉందంటే అది మోడీ గారి వల్లే. ఆర్టికల్ 370 గానీ అలాగే అయోధ్య గానీ ఇవన్నీ వచ్చినాయి అంటే మోడీ గారు, త్రిపుల్ తలాక్ ఇవన్నీ వచ్చినాయి అంటే మోడీ గారి వల్లే. అలాంటి మోడీ గారిని అనడానికి 55 ఏళ్ళు వచ్చిన ఒక కుర్రోడి మాట, కుర్రోడి మనస్తత్వం మనోడికి తగ్గలేదు. ఇలా ఎలక్షన్ లో ఓడిపోయిన నా ఉడికిపోతానంతో మోడీ గారిని సభలో అలా మాట్లాడటం జరిగింది. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటలీ పుత్రుడైన రాహుల్ గాంధీ వెంటనే దేశం విడిచి వెళ్ళిపోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.